చెవిలో దురద లేదా ఏదైనా అడ్డుపడినట్టు అనిపిస్తే మనం వెంటనే ఒక కాటన్ స్వాబ్ తీసుకుని చెవిని శుభ్రం చేయాలనుకుంటాం. కానీ ఇది నిజంగా సురక్షితమేనా? ఇవాళ మనం తెలుసుకుందాం. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కాటన్ స్వాబ్స్ చెవిని శుభ్రం చేయవు, చెవిలో ఉన్న వ్యాక్స్ని ఇంకా లోపలికి నెట్టేస్తాయి. దీనివల్ల ఆ చెవిలో ఉన్న కెనాలు మూసుకుపోవడం, నొప్పి లేదా ఇన్ఫెక్షన్ కూడా రావచ్చు. ఈ చెవిలో ఉన్న కెనాల్ లోపల చర్మం చాలా మెత్తగా ఉంటుంది, సులభంగా గీతలు పడతాయి. కొన్నిసార్లు ఈ కాటన్ స్వాబ్స్ వాడినప్పుడు చెవిలో ఉన్న కర్ణభేరి కూడా దెబ్బతింటుంది. అందుకే ఈ స్వాబ్స్ వాడటం అంత మంచిది కాదు. కానీ చెవి బయట భాగాన్ని, అంటే కనిపించే భాగాన్ని మెల్లగా తోడటం పెద్ద సమస్య కాదు, ముఖ్యంగా మీకు చెవి ఇబ్బందులు లేకపోయినట్టయితే. మన శరీరం చెవిలో ఉన్న వ్యాక్స్ని సహజంగా బయటకు తీస్తుంది. ఇది స్వయంగా శుభ్రపరిచే విధానం. సో చెవి లోపల ఈ కాటన్ స్వాబ్స్తో శుభ్రపరచడం మానేసేయండి. చెవి బయట భాగాన్ని మాత్రమే మెల్లగా శుభ్రం చేయండి. ఏదైనా అడ్డుపడినట్టు అనిపించినా లేదా నొప్పి వస్తే మీ దగ్గరలో ఉన్న ఈఎన్టీ డాక్టర్ని సంప్రదించండి. చాలాసార్లు ఈ చెవులను అలాగే వదిలేయటం అన్నిటికన్నా ఉత్తమం.